నమస్తే, welcome to STV news. గత కొన్ని రోజులుగా నార్సింగి మున్సిపాలిటీ పరిధి ఫారెస్ట్ ట్రెక్ పార్కులో ఫారెస్ట్ అధికారులకు దొరకకుండా తిరుగుతున్న చిరుత పులిని ఎట్టకేలకు ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. గత వారం గురువారం ఒకరు అధికారిని చిరుత కనిపించగా అతను ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించాడు. గత గురువారం నుండి వివిధ ప్రాంతాల్లో సంచరించిన చిరుత చివరికి పట్టుబడింది. పట్టుబడిన చిరుత పులిని జూ పార్కుకు తరలించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు.
గ్రాండ్స్ అన్న మీరు ఎడికెళ్ళి తెస్తున్నా రాట్లు ఎడికెళ్ళి తెస్తున్నా?
కప్తున్నాం సార్. మేము ఇప్పుడు ఏం లేదు సార్, డిలే అయితే ఏమవుతుంది అంటే ఇక్కడ జనాలు పోగవుతారు, అంత న్యూసెన్స్ అవుతుంది. మస్తు ఆడ గేట్ దగ్గర ఉన్నారు కదా జనాలు, చాలా మంది వచ్చేసారు సార్. మీడియా వాళ్ళు రానియలే సార్, లోపలికి రానియలే ఇంకా. వస్తురు సార్, ఫోన్లు చేస్తురు, వస్తురు. చేస్తూనే ఉన్నారు సార్. తెలిసింది సార్. సార్, ఇప్పుడు వాళ్ళు కూడా తెలిసిపోతే పబ్లిక్ కూడా తెలుస్తుంది కదా సార్ మీడియా ద్వారా. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఒక్కసారి అడగండి సార్, ఒకవేళ వాళ్ళు వచ్చి చేసి
తీసుకురా. గోను సంచులు ఉన్నాయి, గోను సంచులు తీసుకొని వస్తే దానికి బోన్ చుట్టూ కట్టడానికి.
లేదు సార్, దానికి జియో వైర్తో కట్టేసి గోనె సంచులతో కట్టేసి.
అవి తీసుకోరా, ఆయన బండి లేదు, కార్లో వచ్చింది.
ఇటు మీకు ఆయన ఎవరైనా.